ఎందరో మహనీయులు, మహానుభావులు మనకు అందచేసిన సంస్కారాన్ని చూస్తూ ఉన్నాం. బాబు, వాల్యూమ్ కొంచెం తగ్గించండి, వాల్యూమ్ కొంచెం తగ్గించండి. ఇటు నుంచి వస్తున్నారా? అదిగో నేటి ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని స్వాగతించేందుకు మంగళధ్వానాల మధ్య పూర్ణకుంభ స్వాగతాన్ని అందుకుంటూ ఉన్నారు. ఈ పవిత్ర కార్యక్రమంలో వ్యాఖ్యాతగా పాల్గొనేందుకు ఆశీర్వదించిన, ఆహ్వానించిన ఇస్కాన్ ప్రభువులకు నమస్సులు అందజేస్తూ మనం కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మంగళధ్వానాల మధ్య అదిగో వేంచేసి ఉన్నారు మన ప్రియతమ ముఖ్య అతిథి గారు. హలో. సంస్కృతికి, సంస్కారానికి, భగవద్భక్తికి
రాజాదిరాజాయ ప్రసజ్ఞ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఉదాహరణగా నిలిచిపోతున్న గౌరవనీయులైన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు సభక్తికంగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇస్కాన్ అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
ఈ పూర్ణాహుతిలో పాల్గొనే ముందు ముఖ్యమంత్రి గారికి ఆ
విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యస్య భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగృశ్చ పూరుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వం వై
తలపాగా అనేది మన సంప్రదాయం. ముఖ్యమంత్రి గారితో పాటు జస్టిస్ ఎన్వి రమణ గారు, శ్రీ పి నారాయణ గారు, లావు కృష్ణదేవరాయల వారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇంకా ఇతర పెద్దలందరికీ స్వాగతం పలుకుతోంది వేదిక. పూర్ణాహుతిలో పాల్గొన్న తరువాత అనంత శేషుణ్ణి తీసుకువెళ్లి స్థాపన చేస్తారు. అదిగో అర్చక స్వాములు
సోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతే శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యత పశ్చాత్ భూమిమతో పురః యః పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుత్మ శరద్దవిధి సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిధ కృతాః దేవాయద్యజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయచ్చయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః.
మధు పండిట్ దాస బెంగళూరు ప్రభు, సత్యగౌరచంద్ర దాస హైదరాబాద్ ప్రభు, అలాగే వంశీధర దాస ఈ క్షేత్ర వాచ్యులు. పవిత్ర జలంతో చేతుల్ని శుభ్రం చేసుకున్నాయి. ఇప్పుడు అది పూర్ణాహుతి ద్రవ్యాన్ని కళ్ళకద్దుకొని మరి రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని, ప్రపంచ ప్రజల్ని లోక సమస్త సుఖినో భవంతు, జగత్ కళ్యాణకారకంగా ఈ ప్రపంచం నడవాలని కాంక్షిస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, గౌరవనీయులైన ఫోర్మర్ చీఫ్ జస్టిస్ N V Ramana గారు, గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, పెద్దలు.
యోధి
అదిగో పూర్ణాహుతి కార్యక్రమం.
పూర్ణాహుతి కార్యక్రమం.
అందరూ కరతాళ ధ్వనులతో
యోధీష్టామవిరేజయతి సప్తాహం ప్రచరంతి సప్తవైర్షంగాః ప్రాణాః ప్రాణాధీశ్య ప్రాణైరేవ ప్రాణాధీశామవరుంధే పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
శబ్దరూప నమస్సులు అందిద్దాం స్వామీజీకి. సుదర్శన యాగ యొక్క పూర్ణాహుతి కార్యక్రమంలో ఆ సుదర్శన స్వామి యొక్క ఆశీస్సులు అందుకుందాం.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతితిష్టతి స్వాహా.
అది పూర్ణాహుతి.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేగాదితతే పదం సమూఢమస్య భాగుంసురే స్వాహా.
భక్తులందరికీ, ప్రజలందరికీ అన్ని వేళలా మంచి జరగాలని వేద మంత్రాల మధ్య, మంగళ ధ్వానాల మధ్య పూర్ణాహుతిలో పాల్గొన్నారు గౌరవ
ఓం నమో భగవతే నారసింహాయ నమస్తే జత్తేజసే ఆవిరావిర్భవ వజ్రణక వజ్రణక దంష్ట్రకర్మాటయాన్ రంధయ రంధయ తమోగ్రహకృత స్వాహా.
ముఖ్యమంత్రి వర్యులు.
ఓం క్షౌం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం నమో కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే మమంత్రయంత్రతంత్ర ఔషధత్రజత్రాణి సంహర సంహర. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీదాయ సర్వదృక్ హుంపట్ బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రార హుంపటే. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భోభో సుదర్శన సుదర్శన దృష్టం ధారయ ధారయ దురితం హణ హణ పాపం దహ దహ రోగం మర్దయ మర్దయ ఆరోగ్యం కురు కురు. ఓం ఓం రాం రాం హ్రీం హ్రీం డ్రోం డ్రోం ఫట్ ఫట్ హణ హణ దహ దహ పీటయ పీటయ సహస్రార హుం ఫట్ స్వాహా. ప్రతిభటశ్రేణి భీషణ వరగుణస్తోమభూషణ.